మనిషి జీవిత కాలంలో గుండె వంద ఈత కొలనులు నింపగలిగిన రక్తం పంపు చేస్తుంది. మనిషి కన్ను సుమారుగా ఐదు వందల ఇరవై ఎనిమిది మెగా పిక్సెల్ కెమెరాకి సమానం. తుమ్ము గంటకు వంద మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. స్త్రీ గుండె పురుషుని గుండె కన్నా ఎక్కువ వేగంగా కొట్టుకుంటుంది. స్త్రీలు పురుషుల కన్నా ఎక్కువ సార్లు కనురెప్పలు ఆర్పుతారు. మానవుని శరీరంలో రక్త ప్రసరణ జరగని ఒకే ఒక్క ప్రాంతం కంటిలోని కరోనా.
చాలా మందికి తమ సొంత ఇంటిని చాలా అందంగా మార్చుకోవాలని కోరిక ఉంటుంది. కానీ సమయాభావం వల్ల, సరైన అవగాహన లేకపోవడం వల్ల అది వీలు పడదు. ఇంటీరియర్ రంగంలో గత ఐదు సంవత్సరాలుగా విశేష సేవలు అందించి ఎందరో ప్రశంసలు అందుకొని మీకు నచ్చిన customized basic partition, modern partition, commercial partition, fancy partition ఇలాంటి మరెన్నో వివిధ రకాల డిజైన్లు, మోడల్స్తో మీకు కావాల్సిన విధంగా, మీరు కోరిన విధంగా, మీ బడ్జెట్లో ఎంతో అందంగా మీ కలలు నెరవేరుస్తుంది మన ప్రభావతి ఇంటీరియర్ వర్క్స్. మరిన్ని వివరాలకు సంప్రదించండి nine two nine zero seven double five eight two zero double seven two nine eight two double nine double nine.